అందరికీ నమస్కారం అండి. మేము దక్షిణ వీధి గాంధీ బొమ్మ సెంటర్ నుంచి మన మార్కండేయ స్వామి గుడి దగ్గర వేంచేసి ఉన్న ఆది మహాలక్ష్మమ్మ, వినుకొండమ్మ, పోతురాజు బాబు, గంగానమ్మ వారికి మహిళలందరితో ఆ సెంటర్ నుంచి సారి తీసుకురావడం జరిగిందండి. సారి తీసుకొచ్చి అమ్మవారికి చూపించి తీర్థప్రసాదాలు పంచడం జరిగింది. దీనికి కమిటీ వారు మాకు చాలా ఉపయోగం, చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారండి, ఆహ్వానించారు. దీన్ని మేము కమిటీ వారికి చాలా సంతోషంగా కృతజ్ఞత తెలుపుతున్నాము.
వీధి గాంధీ బొమ్మ దగ్గర వేచేస్తున్న సర్వజన సమ్మేళన జాతరకి దక్షిణ వీధి గాంధీ బొమ్మ లేడీస్ అందరూ విచ్చేసి సారీ తీసుకొని జరిగినది. అందరూ కూడా సారీ తీసుకొని ఇక్కడికి రావడం జరిగినది. కావున సహకరించిన కమిటీ వాళ్ళ పెద్దలందరికీ కూడా మాకు ధన్యవాదాలు తెలిపించుకున్నాను.
ఓకేనా? తొలిసారిగా ఏలూరు దక్షిణ వీధిలో నిర్వహించిన గంగానమ్మవారి జాతర సందర్భంగా ఈరోజు గాంధీబొమ్మ సెంటర్లో ఉన్న పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా అమ్మవారికి సారి సమర్పించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అమ్మవారు అందరికీ సుమారు 100 మంది మహిళలతో అమ్మవారికి సారి సమర్పించుకున్నారు. వీళ్ళకి అక్కడున్న కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మా కమిటీ జాతర కమిటీ తరపు నుంచి మేము అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసిన మీ అందరికీ కూడా మేము సహకారాలు అందిస్తామని చెప్పేసి మా కమిటీ తరపు నుంచి తెలియజేస్తాం.
దక్షిణ వీధి గాంధీ బొమ్మ దగ్గర నుంచి సారీ తీసుకుని మన దక్షిణ వీధి గంగాలమ్మ గుడికి తీసుకొచ్చినాం. కమిటీ వాళ్ళకే పొందుకున్నాం.